డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో rapid action force open house అమలాపురంలో జరిగిన రాపిడ్ యాక్షన్ ఫోర్స్ నిర్వహించిన ఓపెన్ హౌస్ కార్యక్రమంలో విపత్కర పరిస్థితులలో అల్లర్లు జరిగినప్పుడు తాము ఉపయోగించే వాహనాలను, తమ ఉపయోగించే గన్లు, స్మోక్ బాక్సులు, రబ్బర్ బుల్లెట్ గన్స్ ప్రజలకు, ముఖ్యంగా వివిధ స్కూల్ నుంచి వచ్చిన విద్యార్థిని విద్యార్థులకు వివరించడం జరిగింది. తాము ఉపయోగించే ఆయుధాలు అల్లర్లు జరిగే సమయంలో వాటిని ఉపయోగించడం వలన ప్రజలకు ప్రాణహాని ఉండదని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ శ్రీధర్, అడిషనల్ ఎస్పీ ఖాదర్ బాషా, సికింద్రాబాద్ నుంచి వచ్చిన అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
లోపల ఉన్నవాళ్ళు అదే ఉంటాయి. లైట్ లైట్ చలో. ఫస్ట్ ఎయిడ్ ఎవరికైనా ట్యాబ్లెట్ కావాలన్నా సరే, ఎవరికైనా సరే దీంట్లో ఏ ట్యాబ్లెట్ కావాలన్నా, ఎవరికైనా దెబ్బలు తగిలినా సరే వాళ్ళ ట్యాబ్లెట్ ఫస్ట్ ఎయిడ్ కూడా దీంట్లో పెట్టుంది. చేస్తానని చెప్పేసి ఆ మూడు వాళ్ళ మూమెంట్ని బట్టి లోపల ఉన్న వాళ్ళ లోపల ఉన్న జవాన్ని కూడా
అటువంటి పరికరాలని, వాటిని మాబ్ ఆపరేషన్స్ సంబంధించి చేసేటటువంటి వివిధ రకాలైనటువంటి టెక్నిక్స్ని వాళ్ళు ఈరోజు మనకి ప్రదర్శించడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి ఎవరైతే ఆర్ఏఎఫ్ ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ నుంచి వచ్చినటువంటి ఉన్నారో దానికి వివిధ రకాలైనటువంటి కళాశాలల నుంచి దాని నుంచి విద్యార్థులకి వాటి మీద ఒక అవగాహన కల్పించి ఏ విధంగా పనిచేస్తుంది ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్, ఏ విధంగా పనిచేస్తుంది, వాటి తాలూకా కార్యక్రమాలు ఏంటి, వాటి తాలూకా విధి విధానాలు ఏంటి, వాళ్ళు ఉపయోగించేటటువంటి సాంకేతిక పరికరాలు ఏంటి, వీటన్నిటి గురించి సంబంధించినటువంటి ఓపెన్ హౌస్, ఇతర ప్రజలకు ఇంటరాక్షన్ కార్యక్రమాలని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ నుంచి ఒక మూడు నుంచి నాలుగు రోజుల పాటు మన జిల్లాలోనే వివిధ ప్రాంతాల్లో తిరుగుతూ వాళ్ళు దీనికి సంబంధించినటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దీ సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆర్ఏఎఫ్ డిప్యూటీ కమాండెంట్ భాగెల్ అండ్ ఇతర రామేశ్వర అసిస్టెంట్ కమాండెంట్ వీళ్ళందరికీ కూడా మన జిల్లా తరఫున స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మీ ద్వారా ప్రజలందరినీ కోరుతున్నాను. Thank you.